హలో అండి, నమస్తే. Welcome to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ నేను మీకు ఒక టెన్ మినిట్స్లో ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకునే ఒక స్నాక్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి అదేంటంటే semiya pakodi. మరి ఆ సేమియా పకోడీని నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు కూడా చూసేసేయండి. దీనికోసం అయితే ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నాను. అందులో సాల్ట్ వేసి కొద్దిగా తెల్లాక అందులో ఒక కప్పు వరకు అయితే సేమ్యాలు తీసుకొని వేసుకుంటున్నాను. ఇది హై ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లోనే మనం ఉడికించుకుంటాము. మనకి ఈ semiya seventy to eighty percent వరకు కుక్ అవ్వాలి. మీన్స్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు టైం పడుతుంది హైలో పెట్టుకుంటే. ఈ సేమ్యాలు అయితే మనము ఖచ్చితంగా వాటర్ బాగా తెల్లుతున్న టైంలోనే వేయాలండి, ముందుగా అయితే వేయొద్దు. ఇప్పుడైతే నేను ఒక్క స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఈ semiya అనేది స్టిక్కీగా అయిపోకుండా, అతుక్కుపోకుండా ఉండడానికి బాగా యూజ్ అవుతుంది. విడివిడిగా మనకి పొడి పొడిగా వస్తుందన్నమాట. సో దానికోసం అయితే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసాము. మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ semiya మనకి ఎక్కువ కుక్ అయిందంటే మనకి పకోడీలు అంత టేస్టీగా రావన్నమాట. సో దానికోసం అయితే మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. మనం సేమ్యాని తీసుకొని ఇట్లా రెండు వేల మధ్యలో ఇట్లా పెట్టి నొక్కినప్పుడు మనకి అది ఇలా కట్ అవ్వాలన్నమాట. మరీ మెత్తగా అవ్వకుండా మనం ఇట్లా కట్ అయ్యేదాకా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చక్కగా వడకట్టేసుకుందాము. ఈ వాటర్ అంతా మనం తీసేసుకోవాలి. ఇలా వడకట్టేసుకున్నాక ఇందులో మనం వెంటనే కొద్దిగా కూల్ వాటర్ని ఇట్లా పోసేసేయాలి. ఇలా వాటర్ వేయటం వల్ల మనకి ఇక semiya ఓవర్ కుక్ అవ్వదండి, ఇక ఆగిపోతుంది. సో ఈ వాటర్ అంతా స్ట్రెయిన్ అయ్యే వరకు మనం పక్కన పెట్టేసుకుందాం. ఈ వాటర్ అంతా పోవాలి. ఈలోగా మనం ఆనియన్ ఇంకా పచ్చిమిర్చిని సన్న ముక్కలుగా, చిన్న చిన్ని ముక్కలుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
కొద్దిగా అల్లం ఇంకా కాస్త జీలకర్ర వేసి మనం కచ్చా పచ్చాగా ఇలా దంచేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం వడపోసి పెట్టుకున్నాం కదా semiya, ఆ సేమ్యానంతా ఇలా వేసేసుకోవాలి. చూసారా ఎంత నాన్ స్టిక్కీగా ఎట్లా వచ్చిందో, ఇలా ఉండాలన్నమాట. ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ మనకు టేస్ట్కి తగ్గట్లుగా, ఇంకా కారం ఇవి యాడ్ చేసుకున్నాక మనం తరిగి పెట్టుకున్నాం కదా ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి, ఆ రెండింటిని కూడా మనం యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మనం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాం కదా అల్లం ఇంకా జీలకర్రని, అవి కూడా వేసేసుకొని కట్ చేసుకున్న కరివేపాకు ఇంకా కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇక లాస్ట్గా శనగపిండి వేస్తున్నాను. ఈ శనగపిండి మనం semiya ఎంత క్వాంటిటీ అయితే వేసామో సేమ్ క్వాంటిటీ మనం శనగపిండి కూడా వేసుకుంటాము. సో ఈ వేసాక మనం జెంటిల్గా ఇదంతా నీట్గా ఇట్లా కలిపేసుకోవాలి. సేమియాకంతా ఈ శనగపిండి అంతా పట్టేయాలన్నమాట. అంతవరకు నీట్గా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటాము. దీనికైతే మనకి వాటర్ చాలా తక్కువ పడుతుందండి. మనం చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. చాలా కొద్ది కొద్దిగా వేసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మనకి జారైపోతుంది. జారుగా అయిపోవడం వల్ల మనకి ఆయిల్ ఎక్కువ తీసుకుంటుంది. అలాగే మనం నూనెలో వేయగానే విడిపడిపోతుంది. సో దాన్ని బట్టి మనం చెక్ చేసుకుంటూ చాలా తక్కువ కలుపుకుంటే మనకి బెటర్ అనమాట. మనం సేమియాని ఉడికించుకునేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా చూసి ఉడికించుకోవాలన్నమాట. ఎందుకంటే అది ముద్దగా అయిపోయిందంటే మాత్రం మనకి semiya పకోడీలా కాకుండా ఉల్లిపాయ పకోడీలాగా అనిపిస్తుంది, చేంజ్ ఉండదు. ఇలా మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే మనకి అది పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగా వస్తుంది.
మనము ఇదంతా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక టూ టు త్రీ మినిట్స్ దీన్ని పక్కన పెట్టేసి ఈలోగా మనం ఆయిల్ హీట్ చేసుకుందాము. నేనైతే డీప్ ఫ్రై కోసం నేను ఆయిల్ వేసుకున్నాను. దీన్ని హైలో పెట్టేసి కొద్దిగా హీట్ అయ్యాక తర్వాత మీడియం ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకొని మనం పకోడీ వేసేసుకోవాలి. మనం హైలో పెట్టుకొని పకోడీ వేసుకున్నామంటే పైన క్రిస్పీగా వస్తుంది, లోపలైతే ఉడకదు. సో మనం మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని మనం పకోడీ వేసేసుకోవాలన్నమాట. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. ఖాళీగా ఉంటే వాళ్ళకి ఏదో ఒక snacks కావాలనిపిస్తుంది. టేస్టీ టేస్టీగా ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. పెద్దవాళ్ళకి కూడా కష్టం లేకుండా ఈజీగా అయిపోవాలి కదా. మరి అందుకోసమే ఇలాంటి ఇన్స్టెంట్ రెసిపీస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చాలా ఈజీగా అయిపోతాయి కదా. సో ఈ పకోడీలన్నింటినీ నేను వేసేసుకున్నాను. ఇవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా మీడియం టు లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి, లేదంటే మనకి లోపల కుక్ అవ్వకుండా బయట నుంచి ఫ్రై అయిపోతాయి.
చూసారా మనకి పకోడీ ఎంత బాగా కలర్ చేంజ్ అయిపోయిందో. ఇలా ఉండాలి. ఈ టైంలో మనం వీటిని తీసేసుకోవచ్చు. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టట్లేదండి.
ఇంతేనండి, చాలా ఈజీగా ఫాస్ట్గా ఇన్స్టెంట్గా మనము semiya pakodi చేసేసుకున్నాము. చాలా సింపుల్ అండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఇందులో మంచింగ్ కోసం నేనైతే పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కారం ఎక్కువగా లేవండి, అందుకని ఇట్లా లైట్గా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. కొంతమంది పచ్చిమిర్చి కొద్దిగా ఇష్టంగా తింటారండి ఫ్రై చేసి ఇట్లా పెట్టేస్తే, అందుకని ఇట్లా చేశాను. ఇంకా పిల్లల కోసం అయితే
నిమ్మకాయ కారం కానీ కెచప్ కానీ వేస్తే చాలా ఇష్టంగా తింటారు. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇలా పిల్లలు ఇష్టంగా తినేలా, పెద్దవాళ్ళకి కష్టం లేకుండా చేసేలా ఇలాంటి రెసిపీస్ మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసేసేయండి.
మరి ఈ semiya pakodi మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.